హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మేము ఎక్కడికి వెళ్తున్నామో చూసేయండి. ఇదైతే జర్నీ వీడియో అనమాట. పొద్దు పొద్దున్నే స్టార్ట్ అయిపోయాము. యాక్చువల్గా సెవెన్ థర్టీకి అనుకుంటా, సెవెన్ థర్టీ సెవెన్ ఫిఫ్టీన్కు స్టార్ట్ అయ్యాము. మేము ఎక్కడికి వెళ్తున్నామో చూడండి. అండ్ నా వీడియో కనుక మీరు ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అండ్ లైక్ చేసి షేర్ చేయండి. అండ్ ఇంకేమన్నా వీడియోస్ కావాలంటే ఎట్లాంటి వీడియోస్ కావాలనేది కామెంట్ చేయండి. ఇక్కడ వచ్చేసి మేము గన్నవరం వెళ్తున్నాము. గన్నవరం ఎయిర్పోర్ట్కి వెళ్తున్నాం అనమాట. ఎందుకో తెలుసా, మా అత్తమ్మ వాళ్ళు Mysore నుంచి వస్తున్నారు. సో ఇంకా Receive చేసుకోవడానికని వెళ్తున్నాము. ఇక్కడ ఇంకా వాళ్ళకి ఫ్లైట్ ఎయిట్ థర్టీకి ల్యాండ్ అవుద్ది అన్నారు. ఇక్కడికి వచ్చేసరికి ఎయిట్ థర్టీ అవుద్ది అని చెప్పారు. సో ఇంకా మేమైతే సెవెన్ థర్టీకి స్టార్ట్ అయ్యాము. ఇంకా మార్నింగ్ కదా, చాలా మంచుగా ఉంది అండ్ చాలా చలిగా అయితే ఉంది బయట. యాక్చువల్గా నేనైతే హైదరాబాద్లో హైదరాబాద్ ఎయిర్పోర్ట్ ఒక్కసారి జస్ట్ అలా చూశాను. నేను ఫస్ట్ టైం అనమాట వెళ్ళడము ఈ గన్నవరం ఎయిర్పోర్ట్కి. అండ్ ఇంకా అత్తమ్మ వాళ్ళని Receive చేసుకోవటానికి వస్తామని చెప్పి చెప్తే ఎవరు రమ్మన్నారు. ఇంక వెళ్తున్నాం మార్నింగ్, ఇంకా నేను మా హస్బెండ్ అనమాట. ఇక్కడ మార్నింగ్ జర్నీ చాలా ప్లెజెంట్గా అనిపించింది నిజంగా. నాకైతే ఇట్లాంటి జర్నీ బైక్ మీద అయితే చాలా ఇష్టము. ఇక్కడ మేమైతే వెళ్ళే టైంకి చాలా మంచు ఉంది అండ్ అట్లానే కొంచెం ఎండ అప్పుడే స్టార్ట్ అవుతుంది. చూడటానికి కూడా చాలా బాగుంది వ్యూ కూడా. అండ్ ఇంకా ఫాస్ట్గానే వెళ్ళాము, కొంచెం త్వరగా ముందుగా వెళ్ళి ఉండడం బెటర్ కదా అని. ఇంకా మీరు నాకు ఏదైనా సజెషన్స్ ఇవ్వాలంటే కామెంట్ చేయండి. అంటే ఎట్లాంటి వీడియోస్ తీసుకుంటే బెటర్, ఎట్లాంటివి మీకు ఇంట్రెస్ట్గా ఉంటాయి అనేది. అండ్ ఈ మధ్యకాలంలో నాకు కొంచెం కుదరలేదు వీ పెట్టడం, వీడియోస్ పెట్టడం అసలు కుదరలేదు అనమాట. కొంచెం బిజీగా ఉండాము, ఇంకా అందుకని పెట్టట్లేదు. ఇప్పటి నుంచి ఇంకా రెగ్యులర్గా పెట్టడానికి చూస్తాను. ఇక్కడ వచ్చేసి మేము టీ తాగుదామని చెప్పి ఇక్కడ గన్నవరం దగ్గరలో ఉన్న ఆల్ఫా ఇరానీ చాయ్ దగ్గర అయితే ఆగాము. ఇంక ఇక్కడ టీ తాగేసి మళ్ళీ బయలుదేరిపోయామన్నమాట. నాకైతే ఫుల్ నిద్ర వచ్చేస్తుంది. అస్సలు నేను మార్నింగ్ అస్సలు లెగలేను అనమాట. నాకు అలా మార్నింగ్ బలవంతంగా లేస్తే మైగ్రేన్ హెడేక్ వచ్చేసిద్ది. నాకు ఆల్రెడీ మైగ్రేన్ ఉంది కాబట్టి హెడేక్ వచ్చేసిద్ది. ఇంకా సో నేను కార్లో కొంచెం పడుకుంటున్నాను, మళ్ళీ వీడియో తీసుకుంటున్నాను, ఏదో నాకు ఒక మెమరీలా ఉంటుంది అని చెప్పేసి. అండ్ అత్తమ్మ వాళ్ళకి కూడా అట్లా గుర్తుగా ఉండిపోతుంది కదా. సో ఇంకా మేమైతే ఎయిర్పోర్ట్ దగ్గరలోనే ఉన్నాము. మీకు ఇవన్నీ చూస్తే మీకు అర్థమైపోయిద్ది మనమైతే ఎయిర్పోర్ట్ దగ్గరలో ఉన్నామని. అండ్ నేనైతే చాలా ఎక్సైట్ అవుతున్నాను. ఎందుకంటే నేనైతే ఎప్పుడు వెళ్ళలేదు ఈ ఎయిర్పోర్ట్కి. అండ్ నేను ఒక్కసారి కూడా ఫ్లైట్ ఎక్కలేదు. ఏమో దేవుడు బ్లెస్ చేస్తే నెక్స్ట్ వెళ్ ఎక్కుతానేమో ఫ్లైట్. అండ్ సో నేనైతే ఎప్పుడు ఈ ఎయిర్పోర్ట్ని చూసినప్పుడు లోపలికి ఒక్కసారైనా వెళ్తే బాగుంటుంది అనుకునేదాన్ని. కానీ ఆ డే అయితే వచ్చేసింది. అది కూడా అత్తమ్మ వాళ్ళ వాళ్ళని రిసీవ్ చేసుకోవడానికి. ఇంకా ఇంకా లోపలికి అయితే వెళ్తున్నాము. ఇది ఫస్ట్ స్టార్టింగ్ ఎంట్రన్స్ అయితే క్లోజ్ చేసేసారు. ఇది మెయిన్ గేట్ అనమాట. అదే క్లోజ్ చేసేసారు. ఇప్పుడు న్యూగా గే ఒకటి వే కట్టారు కదా, దాంట్లోకి అయితే మనం వెళ్ళాలి ఇప్పుడు. అది కంప్లీట్గా క్లోజ్ చేసేసారు, ఇది ఓపెన్ చేశారనమాట. ఇక్కడ చూడండి, మేమైతే ఇంకా ఎయిర్పోర్ట్ లోపలికి ఎంటర్ అవ్వబోతున్నాము. ఇదే అన్నమాట కొత్తగా చేసిన వే. చాలా బాగుంది. అసలు నిజంగా లోపలికి వెళ్తుంటే ఇంకా చాలా చలి ఎక్కువైపోయింది అనమాట. చాలా కూల్గా ఉంది. ఇంకా లోపలికి వెళ్తున్నా అంత ఎండలా కనిపిస్తుంది కానీ చాలా కూల్గా ఉంది లోపల చెట్లకి. అండ్ ఇక్కడ ఇంకా అత్తమ్మ వాళ్ళు మేము బయట ఉండగానే ఫ్లైట్ వచ్చేసింది. సో ఇంకా వాళ్ళు వచ్చారు, కొంచెం టైం పట్టుద్ది కదా ఫ్లైట్ దిగిన తర్వాత. సో ఇంకా అత్తమ్మ వాళ్ళు కాల్ చేశారనమాట. ఇంకా అప్పుడు ఫాస్ట్గా వెళ్తున్నాము. అత్తమ్మ వాళ్ళు ఫ్లైట్ ల్యాండ్ అయ్యేది కూడా మా మేమున్న కార్ పైనుంచే ఫ్లైట్ వెళ్ళిందనమాట. అసలు చాలా కింద నుంచి చాలా నిజంగా చిన్నపిల్లల్లాగే చిన్నప్పుడు ఎంత ఎగ్జైట్మెంట్ ఉంటుందో ఫ్లైట్స్ చూసినా, ఏరో హెలికాప్టర్స్ చూసినా అట్లాంటి ఫీల్ అయితే మళ్ళీ వచ్చింది. ఎందుకంటే కార్ పై నుంచి అట్లాగా చాలా దగ్గరగా వెళ్ళింది. అప్పుడే ఇంకా అత్తమ్మ వాళ్ళు వచ్చేసారని డిస్ తెలిసిపోయింది మాకు. సో ఇక్కడ ఎయిర్పోర్ట్లోకి అయితే ఎంటర్ అయిపోయాము. మేము వెళ్ళేసరికి పాపం చాలాసేపు వెయిట్ చేసినట్టున్నారు. మేము ఏం చేసామంటే కొంచెం సేపు అక్కడ ఎయిర్పోర్ట్ బయటే ఎంట్రన్స్ దగ్గరే కొంతసేపు కార్ ఆపేసి ఉన్నామన్నమాట. అత్తమ్మ వాళ్ళు ఫోన్ చేస్తే వెళ్దామని. పాపం మా అత్తమ్మ వాళ్ళు ఏంటంటే బయటకు వచ్చేసారు. ఇదిగోండి ఇక్కడ మీకు నేను చూపిస్తాను. నేను ఇంకా అక్కడే కార్ దిగి కార్ని ముందుకు పంపించేసి మేమైతే నడుచుకుంటూ వెళ్దాము అని చెప్పి వెళ్తున్నాము. ఇక్కడ నేనైతే నేను వెళ్ళేసరికి అత్తమ్మ వచ్చేసారు. మీరు ఇక్కడ చూపిస్తున్నా చూడండి, అదిగోండి పర్పుల్ కలర్ డ్రెస్ వేసుకున్నారు కదా, ఆవిడే మా అత్తమ్మ అనమాట. మా వీడియోస్లో మీరు చూసే ఉంటారు, మా హస్బెండ్ వాళ్ళ పేరెంట్స్. అండ్ అదిగోండి మావయ్య గారు కారు పక్కకి చెప్తున్నారు. ఇంకా అత్తమ్మ అదే అంటున్నారు, అసలు ఇప్పుడే వచ్చాము ఇటు, చా వెయిట్ చేసాము, మీరు మరి బయట కూర్చున్నారా అని చెప్పి అంటున్నారు. ఇంకా యాక్చువల్గా అసలు అనుకోకుండా ఇద్దరము ఒక్కటే కలర్ డ్రెస్సెస్ వేసుకున్నాము. వెంటనే అక్కడికి వెళ్ళినాక అదే అన్నాము, అత్తమ్మ నేను మీరు మ్యాచింగ్ మ్యాచింగ్ వేసుకున్నామని. అత్తమ్మ నాకు చాక్లెట్ ఇస్తానన్నారు. అండ్ ఇక్కడ ఏంటంటే కొంచెం ఇంకా గుర్తుగా ఉంటాయి కదా ఫొటోస్ దిగుదాము అని ఇంకా మామయ్య గారు ఎదరికి తీసుకువెళ్తున్నారు. అంటే అక్కడ ఎయిర్పోర్ట్ ఇది నేమ్ ఉంటుంది కదా, అక్కడ దిగుదామని ఇంకొంచెం ముందుకు వెళ్తున్నాము. మేము వెళ్ళినప్పుడు కొంచెం చాలా రష్గానే ఉంది. అండ్ ఈ మూమెంట్ అయితే నాకు చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. నిజంగా నేనైతే ఖచ్చితంగా పట్టుబట్టాను అనమాట, రిసీవింగ్ ఖచ్చితంగా వెళ్ళాలి అత్తమ్మ వాళ్ళని రిసీవ్ చేసుకోవటానికని. ఇంకా మా హస్బెండ్ని ఊరుకోలేదు వెళ్ళే వరకు కూడా. ఎయిర్పోర్ట్ మాత్రం చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ ప్లాన్ చేయాలి, ఫ్లైట్ ఎక్కి ఎక్కడికైనా వెళ్ళాలి ఖచ్చితంగా. ఆ గాడ్ బ్లెస్సింగ్స్ ఉండాలి. అండ్ ఇక్కడ వచ్చేసి ఇక్కడ విజయవాడ విమానాశ్రయం అని ఉంది కదా, అక్కడ ఫోటో దిగటానికి వెళ్తున్నాం మేము. చాలా నీట్గా చాలా నచ్చింది నాకు అక్కడ ఏరియా మొత్తం కూడా. అండ్ ఇంక ఇక్కడ కొన్ని ఫొటోస్ దిగామన్నమాట. ఫొటోస్ దిగేసి అప్పటికి మాది వెయిటింగ్లో ఉంది కారు, కానీ మేము పట్టించుకోకుండా ఫొటోస్ కోసం ముందు వచ్చేసాము. మెయిన్ ఏంటంటే అత్తమ్మ నేను ఒక్కలాంటి కలర్, అదే సేమ్ కలర్ వేసుకున్నాం కదా, సో ఖచ్చితంగా ఫొటోస్ దిగాలి అని చెప్పి వచ్చాము. ఇదిగోండి ఇక్కడ ఫొటోస్ దిగేసి ఇంకా నన్ను వదిలేసి తల్లి కొడుకులు ఇద్దరు వెళ్ళిపోతున్నారు. నేను నా గురించి తెలిసిందే కదా, నేను అటు ఫోటోలు తీసుకుంటా వీడియోస్ తీసుకుంటా ఉంటానని వాళ్ళు నన్ను పట్టించుకోకుండా వాళ్ళిద్దరు వెళ్ళిపోతున్నారు. కానీ అత్తమ్మ చాలా ఫ్రెండ్లీగా ఉంటారనమాట నాతో, ఇంకా డాటర్లానే ట్రీట్ చేస్తారు. ఎందుకంటే అత్తమ్మ నేను కొంచెం ఒకలానే ఉంటామని చాలామంది అంటున్నారు. సో అత్తమ్మ కూడా నాతో అట్లానే ఉంటారు. ఇంకా చూసారు కదా, ఇంకా ఎయిర్పోర్ట్ నుంచి అయితే బయటకు వచ్చేస్తున్నాము. ఇంక ఇక్కడ నుంచి మేము ఏలూరు స్టార్ట్ అయిపోయామన్నమాట. చూసారు కదా friends video. And next Mysore నుంచి అత్తమ్మ వాళ్ళు ఏం తీసుకొచ్చారనేది నేను నెక్స్ట్ వీడియోలో పెడతాను, చూడండి. అండ్ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి అండ్ కామెంట్ చేయండి. Bye bye.